Bigg Boss runner up Amardeep మీద ఆయన కారు మీద విచక్షణ రహితంగా దాడి చేశారు అనే మార్నింగ్ వీడియోలో ఇవేం చిల్లర చేస్తూ ఇదేంది తిక్క పిచ్చి అభిమానం అని చెప్పి ఒక వీడియో చేస్తే చాలామంది నాకు అది జరగడానికి కారణాలని, బిగ్ బాస్ హౌస్లో వాళ్ళు అట్లా చేశారని, ఈయన అట్లా చేశారని, వాళ్ళని దొబ్బారని, ఈయన గిచ్చాడని, వాళ్ళ జుట్లు పట్టుకున్నారని, వీళ్ళ వెనకల పిర్రలు గిచ్చినారని ఏదేదో చెప్పుకో దానికి ఏదో <clears throat> చెబుతూ నాకు చాలామంది మెసేజ్లు చేశారు. ఆడ నా పాయింట్ ఏంటంటే ఈయన పిర్ర ఆయన గిచ్చినాడా లేకపోతే ఆయన జుట్టు ఈయన పీకినాడా అన్నది పాయింట్ కాదు. ఒక షో అయిపోయింది, రోడ్డు మీదకి వచ్చి బస్సులు ఎక్కి కార్ల మీద రాళ్ళు విసిరేసుకుంటూ విచక్షణ రహితంగా కట్టెలతో దాడి చేసి భయభ్రాంతులకు, నేను చూసిన ఆ విజువల్ మాత్రమే, నేను ఆ షో చూడలేదు, అంత తీరిక ఓపిక రెండూ లేవు, ఆ షో చూడలేదు, ఆ విజువల్ చూసా, అరే ఇదేంట్రా బాబు ఇంత దారుణమా అని చెప్పి అనిపించింది. ఆ పాయింట్ అంతవరకే, దాడి చేశారు దారుణం అన్నంతవరకే. అది ఇంట్రెస్టింగ్ ఏంటో తెలుసా, అది ఈరోజు మళ్ళీ మధ్యాహ్నం అప్పుడు టీఎస్ఆర్టీసీ ఎండి సజ్జనార్ సార్ కూడా తాను కూడా ఒక ట్వీట్ చేశారు. ఏమని, ఇవేం చెల్లు పిచ్చి చేష్టలు, ఇదేం అభిమానం. సేమ్ చూడండి మీరు ఆయన ట్విట్టర్, ఇదేం అభిమానం అని హెడ్డింగ్ పెట్టే ఆయన, ఇవేం పిచ్చి చేష్టలు, ఇది ఆ సమాజానికి శ్రేయస్కరం కాదు, యువత చేయాల్సిన పని ఇది కాదు అని చెప్పి మనం ఆ అమర్దీప్ ఆ కారు మీద దాడి చేయడం వరకే చూసాం. ఆ పిచ్చెదవలు బయటకు వచ్చి పోతున్న ఆర్టీసీ బస్సుల మీద ఆరు బస్సుల మీద రాళ్ళు కట్టెలతో దాడి చేశారట. ఆరు బస్సుల మీద. ఆ బస్సుల ఫోటోలు కానీ పెట్టారు సజ్జనార్ గారు, పగిలిపోయినాయి అద్దాలు. ఆయన ట్విట్టర్లో క్లియర్గా పెట్టాడు, జనాలను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చే ఆర్టీసీ మీద దాడి చేయడం ఏంటి, ఇది మేము సమాజం మీద జరిగిన దాడిగానే చూస్తూ ఉన్నాం. ఆ ఆ టైంలో భయభ్రాంతులకు గురైనారు కారా బస్సులో ఉన్నోళ్ళు, రాయబడి దాడి చేస్తూ ఉంటే ఏం చేయాలి అటువంటి ఆ సమయంలో వాళ్ళు దిగి ఆటికి పోవాలి, ఆటి గురికెత్తాలి. ఆ టైంలో పిచ్చి చేష్టలు కాకపోతే వాడు హౌస్లో గుద్దిండు గిచ్చిండు అనుకుంటే పిచ్చుకోండి ఒక వాడు ఎవరికి ఎవరికి ఎవడికి వచ్చిన నష్టం, నాకు వాడి వాడు తెలియదు, ఈడి వాడు తెలియదు. ఆ విజువల్ అంతవరకు. ఆ టైంలో ఏంటి అదంతా నాన్ సెన్స్. సజ్జనార్ గారు కూడా అదే ట్వీట్ చేశారు, పిచ్చి చేష్టలు తిక్క అభిమానం అని, సమాజానికి శ్రేయస్కరంగానే కాదు ఇది సమాజం మీద జరిగిన దాడి అన్నారు. ప్రజలను సురక్షితంగా గమ్యస్థానానికి చేర్చుతుంటే దాడి ఏంది అన్నారు. దాని మీద వెళ్ళి ఫిర్యాదు చేశారు, మొత్తం మానిటరింగ్ చేస్తున్నాం, ఎవరిని వదిలిపెట్టం, అందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అన్నారు. ఆ తర్వాత మళ్ళీ తాజాగా ఆ బిగ్ బాస్ విజేత పల్లవి ప్రశాంత్ అనే అతని మీద జూబ్లీ హిల్స్ పోలీసులు మరో కేసు పెట్టారు. ఎందుకనంటే ఈ గొడవ ఇదంతా జరిగినప్పుడు, ఆ అమర్దీప్ కారు మీద దాడి జరిగినప్పుడు వెళ్ళి చెప్పారట, ర్యాలీలు గిలీలు కుదరవండి, తీయకండి, వీళ్ళు ఇంత చిల్లర చేష్టలు చేస్తూ ఉన్నారు, ఇంకేమన్నా అయితే ఇబ్బంది అని చెప్పి. వినలేదంట. వినకుండా ర్యాలీ, వాళ్ళు ర్యాలీ తీయడం, ఈ బస్సుల మీద వీళ్ళు దాడి చేయడం.
జుట్టు జు-, జుట్టుకు బస్సుకు తాడు కట్టేసి ఈడ్చుకెళ్ళాలి వీళ్ళను. పెయిన్ తెలుస్తుంది ఆ బస్సులో ఉన్నాడు ఎంత ఆ టైంలో ఎట్లా ఇబ్బంది పడతారో ఏంటో. ప్రతోడికి ఫ్యాషన్ అయిపోయింది. ఈయన ఈయన పిచ్చి చేష్టలు, ఈయన పిచ్చి ఆనందం కోసం, ఈయన తిక్క చేష్టల కోసం పక్కన ఇబ్బంది పెట్టడం, పక్కన ఇబ్బంది పెట్టడం. జుట్టు జుట్టు తాడు కట్టేయాలి, కట్టేసి ఆ బస్సుకు తగిలించి ఈడ్చుకుంటూ పోవాలి. ఎంత ఆ బస్సులు ఆరు బస్సులు పగిలిపోయిన ఫోటోలు చూడు. అందులో ఉన్న ఆ టైంలో వాళ్ళు రకరకాలుగా పనులు ముగించుకొని, విధులు ముగించుకొని ఇంటి దగ్గర భార్య, భర్త, పిల్లలు, అమ్మ, నాయన ఎవరెవరు ఉంటారని చెప్పి ఆ టైంలో పోతూ ఉంటే ఆ బస్సుల మీద దాడి చేసి ఆ జనాన్ని అక్కడ దించేయాల్సిన పరిస్థితి. చిల్లర చేష్టలు. ఇటువంటి వాడికి మద్దతు ఇచ్చే వాళ్ళ చంపలు పోవాలన్నారు పట్టుకొని. మా చిల్లర చేష్టలు చేయకుంటే ఏంది? సో ర్యాలీ వద్దు అన్న అన్నా కూడా తీసినందుకు ఆయన మీద కేసు, ఈ బస్సులు పాల్గొట్టినందుకు చాలా మంది మీద కేసులు పెడుతున్నారంటే ఎవరిని వదిలిపెట్టమన్నారు. ఎవరిని వదిలిపెట్టకూడదు. ఎందుకు వదిలిపెట్టాలి? వీళ్ళ మీద హత్యాయత్నం కేసులు పెట్టాలి. తెలిసొస్తుంది ఏదో వాళ్ళకి.